Nellore నగరంలోని స్థానిక నారాయణ హాస్పిటల్ నందు కడప జిల్లా జమ్మలమడుగుకు చెందిన గురుస్వామికి మెదడులో రక్తనాళాలు గడ్డకట్టడంతో వారికి ఐదు ఎన్యూరిజంలు ఏర్పడడంతో డాక్టర్ సాయి కిరణ్ ఆధ్వర్యంలో మెదడుకు రెండు వైపులా శస్త్రచికిత్సలు దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. నారాయణ హాస్పిటల్లో ఉన్నటువంటి అత్యాధునిక సదుపాయాలతో doctor Anil, doctor Krishna Chaitanya, doctor Prithvi, doctor Brinda ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహించారు. అదేవిధంగా nellore జిల్లాకు చెందిన ఉషా, రమణమ్మలకు విజయవంతంగా శస్త్ర చికిత్సలు నిర్వహించారు. ఈ సందర్భంగా నారాయణ హాస్పిటల్స్ సూపరింటెండెంట్ హరిప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఈ శస్త్రచికిత్సలు అన్ని కూడా ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ సందర్భంగా కోలుకున్న రోగులు వారి యొక్క అనుభవాలను నారాయణ హాస్పిటల్ సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Narayana hospital additional medical superintendent doctor Harish, deputy medical superintendent Arun Kanth, hospital A G M Shekar Reddy తదితరులు పాల్గొన్నారు.
నేను doctor Hariprasad Reddy, medical superintendent, Narayana hospital. Narayana speciality హాస్పిటల్లో టూ థౌజండ్ ఎయిట్ నుంచి న్యూరో సర్జరీ విభాగంలో ఎన్నో క్లిష్టమైన శస్త్రచికిత్సలు అనేవి చేస్తున్నారు. సో వీటిలో ఇటువంటి క్లిష్టతరమైన అన్యూరిజం, మల్టిపుల్ అన్యూరిజం కేసెస్ అయితేనేమి, వాటితో పాటు brain haemorrhages, extradural, intra subdural haemorrhages కానీ, దాంతోపాటు spine endoscopic spine surgeries, spine surgeries, spinal tumours, intracranial tumours, aneurysms, ఇటువంటి క్లిష్టమైన శస్త్రచికిత్సలు దాదాపు నూట ఇరవై సర్జరీస్ పర్ మంత్ అవుతాయి మా దగ్గర. ఇవన్నీ కూడా మోస్ట్ ఆఫ్ the ఈ కేసెస్ అన్నీ ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేస్తున్నాము. ఈ గురుస్వామి అనే ఈ పేషెంట్ దగ్గర దగ్గర ఒక ఫైవ్ అన్యూరిజమ్స్ అనే కేసు. ఈ కేసు ఏ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా కూడా దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. ఇంత ఖర్చు అయ్యే ఈ కేసు మా నిపుణుల పర్యవేక్షణలో యాభై రోజుల్లో రికవర్ అయ్యి ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేయడం అనేది అది చాలా చెప్పుకోదగ్గ విషయం. అలాగే ఇటువంటి తర్వాత మిగతా ఇద్దరు aneurysm cases, multiple M C A bifurcation aneurysms కూడా ఇవన్నీ ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేస్తున్నాము. మా ఈ మా దగ్గర న్యూరో సర్జరీ విభాగము అంటే డాక్టర్ సాయి కిరణ్ గారు దగ్గర దగ్గర ఒక పదిహేడు సంవత్సరాల విశేష అనుభవం కలగ కలిగిన వారు. సత్యసాయి ఇన్స్టిట్యూట్లో వర్క్ చేయడం వల్ల ఆయనకు సహజంగానే ఈ సేవా తత్పరత అనేది అలవడింది. మా టీంలో టీం కూడా డెడికేటెడ్గా ఈ anaesthetist twenty four by seven intensive care అయితేనేమి, పోస్ట్ ఆపరేటివ్ కేర్ అయితేనేమి, మా సిస్టర్స్ కానీ వీళ్ళు కూడా నిరంతర పర్యవేక్షణ చేయడం వల్ల అందరూ టీం వర్క్గా చేయడం వల్లనే ఇటువంటి సర్జరీస్ అన్నీ సక్సెస్ఫుల్గా అవుతున్నాయి. ఇటువంటి ఈ nellore జిల్లానే కాకుండా పరిసర జిల్లాలు చాలామంది, కృష్ణా జిల్లా కానీ అట్లా చుట్టుపక్కల ప్రకాశం, కడప, విజయవాడ నుంచి, తర్వాత విజయనగరం, ఈస్ట్ గోదావరి, గోదా ఆ డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా మా దగ్గర చాలామంది పేషెంట్స్ వచ్చి ఇవి ఫ్రీగా సర్జరీస్ చేయించుకుంటున్నారు. మా న్యూరో సర్జరీ విభాగము twenty four by seven theatres కానీ ఇవన్నీ కూడా కంటిన్యూగా వర్క్ చేస్తూనే ఉంటారు. దాంతోపాటు మా దగ్గర ఇందాక సాయికిరణ్ గారు చెప్పినట్టు మా దగ్గర మాడ్యులర్ ఆపరేషన్ థియేటర్స్ అయితేనేమి, తర్వాత high end Leica O H six microscope, తర్వాత న్యూరోవాస్కులర్ మాన న్యూరోవాస్కులర్
Doppler Doppler Doppler
న్యూరోవాస్కులర్ Doppler ఉంది, తర్వాత ఇండోసైనిన్ గ్రీన్ వీడియో యాంజియోగ్రఫీ కూడా. ఇటువంటి కార్పొరేట్ హాస్పిటల్లో మాత్రమే సాధ్యమయ్యే ఇటువంటి అత్యాధునిక పరికరాలు, నిపుణులైన వైద్య నిపుణులు ఉండడం వల్లనే ఇటువంటి శస్త్రచికిత్సలు చేయడం సాధ్యమవుతుంది. సో వీటన్నిటి కూడా సహకరించిన మా మేనేజ్మెంట్, నా ఫౌండర్ చైర్మన్ నారాయణ గారు సార్కి ఎంతో కృతజ్ఞతలు. సో ఇటువంటి పేషెంట్స్ కూడా ఈ సదుపాయాలన్నీ అవగాహన కలిగించి అందరికి, ప్రజలందరికీ మీరు తెలియజేసి వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. దీనికి సంబంధించిన మా దగ్గర ఆపరేషన్ అయిన ఈ గురుస్వామి పేషెంట్ గారు కూడా వాళ్ళ మాటల్లోనే విందాం. గురుస్వామి గారు మాట్లాడతారు.
నా పేరు డాక్టర్ బృంద. నేను న్యూరో అనస్థీషియా టీంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. ఇప్పుడు సార్ చెప్పిన అన్యూరిజము ఇంకా వేరే ట్యూమర్ కేసెస్ అంతా చాలా క్లిష్టమైన ఆపరేషన్స్. వీటికి మేము అనస్థీషియా తరపున చాలా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ వాడతాము. ఉన్నవి వీడియో ఏదన్నా ఇంటుబేషన్ డిఫికల్ట్ అయితే వీడియో లెరింగోస్కోపీ, ఇంకా పేషెంట్కి మత్తు ఎంత ఇవ్వాలా అనే దాన్ని క్యాలిక్యులేట్ చేయడానికి కూడా మేము బైస్పెక్ట్రల్ ఇండెక్స్ అనే మానిటర్, ఇంకా న్యూరో మానిటర్ చేసి పేషెంట్కి ఎంత అవసరమైతే అంత మత్తు ఇచ్చి పేషెంట్ని తొందరగా బయట తేవడానికి చూస్తాం. ఈ ఎంఈపీస్, ఎస్ఎస్సిపిస్ ఇవన్నీ చూసి మత్తు నుంచి తొందరగా వచ్చేదానికి సహాయపడతాయి.
కూలింగ్ కూడా ఉంటే దెబ్బ.
ప్లస్ ఐసీయూలో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మేము neuro anaesthesia team doctor Anil sir పర్యవేక్షణలో ట్వంటీ ఫోర్ అవర్స్ మానిటర్ చేస్తాం ఈ ఈ పేషెంట్స్ని. వీటన్నిటి వల్ల ఈ క్లిష్టమైన ఆపరేషన్స్ నుంచి పేషెంట్స్ తొందరగా కోలుకోవడానికి కానీ ఐసీయూలో మానిటర్ చేసి తొందరగా బయట తీసుకొస్తాము కేసెస్.
క్లిష్టమైన.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Sai Kiran, associate professor, Narayana medical college neurosurgery విభాగంలో పనిచేస్తున్నాను. మా దగ్గరికి నా కడప జిల్లా జమ్మలమడుగుకు చెందిన నలభై ఆరు సంవత్సరాల గురుస్వామి అనే పేషెంట్ కొద్ది నెలల క్రితం తీవ్రమైన తలనొప్పితో బాధపడుతూ అపస్మారక స్థితిలో పక్షవాతంతో ఎడం చెయ్యి ఎడం కాలు పడిపోతే మా మా దగ్గరికి ఎమర్జెన్సీ విభాగానికి వచ్చారు. మేము అవసరమైన పరీక్షలన్నీ చేసి సిటీ యాంజియోగ్రామ్ చేసి మెదడులో రక్తస్రావం అంటే సబెరక్నాయిడ్ హెమరేజ్ జరిగినట్టు గుర్తించాము. మెదడులో రక్తనాళాల్లో ఐదు చోట్ల పూర్తిగా బలహీనంగా బలహీనమైపోయి ఎన్యూరిజమ్స్ అంటే నీటి బుడగల్లాగా ఏర్పడినట్లు గుర్తించాము. దీనికి రెండు వైపులా ఈ ఎన్యూరిజమ్స్ మొత్తం టోటల్ ఫైవ్ ఎన్యూరిజమ్స్ ఒకే పేషెంట్లో ఉన్నాయి. ఇది రెండు కుడివైపు ఎడమవైపు రెండు వైపులా ఉన్నందున రెండు ఆపరేషన్లు అవసరం అని గుర్తించి మొదట ఎడమవైపు ఉన్నటువంటి మూడు ఎన్యూరిజమ్స్ని క్లిప్ చేసాము. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ డే కుడివైపున ఉన్న రెండు ఎన్యూరిజమ్స్ క్లిప్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్కి దాదాపు ఈ రెండు ఆపరేషన్ కలిపి ఇరవై నాలుగు గంటల సమయం పట్టింది. పేషెంట్ పూర్తిగా కోలుకోవడానికి ఆల్మోస్ట్ ఫిఫ్టీ డేస్ మా దగ్గర ఐసీయూలో వార్డులో ఉన్నాడు. ఇటువంటి ఇటువంటి క్లిష్టమైన ఆపరేషన్ తర్వాత కూడా పేషెంట్ పూర్తిగా కోలుకొని ఇప్పుడు తన పని తాను చేసుకుంటున్నాడు. ఇలాంటి మల్టిపుల్ ఇంట్రాక్రేనియల్ ఎన్యూరిజమ్స్ గత ఎనిమిది సంవత్సరాలు ఆల్మోస్ట్ ట్వంటీ కేసెస్ వరకు చేశాము. ఇదే విధంగా రీసెంట్గా చేసింది కురుగొండకు చెందిన ఉషా, తోటపల్లి గూడూరుకు చెందిన రమణమ్మ అని ఇద్దరు పేషెంట్స్. వాళ్ళకి బయలేటరల్ ఎంసీఏ బైఫర్కేషన్ ఎన్యూరిజం ఉంది. వాళ్ళకు కూడా రెండు వైపులా ఎన్యూరిజమ్స్ ఉంటే రెండు వైపులా ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఇటువంటి క్లిష్టమైన ఆపరేషన్స్ చేయడానికి మనకి ఇండోసైనిన్ గ్రీన్ వీడియో యాంజియోగ్రఫీ సదుపాయం ఉన్నటువంటి high end intraoperative microscope, Leica O H six microscope, neurovascular Doppler, ఇటువంటి అత్యాధునిక వైద్య పరికరాలు ఉన్నందువల్ల ఇటువంటి క్లిష్టమైన ఆపరేషన్స్ చేయగలుగుతున్నాము. అదేవిధంగా మన మన దగ్గర చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి న్యూరో అనస్థీషియా టీమ్, అనిల్ సారథ్యంలో neuro anaesthesia team doctor Krishna Chaitanya, doctor Prithvi, doctor Brinda, వీళ్ళందరూ ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ చేయగలుగుతున్నారు. సర్వీస్ చేయడం వల్ల ఇటువంటి క్లిష్టమైన కేసెస్ చేయగలుగుతున్నాము. మా దగ్గర exclusive twenty five bedded neuro surgery I C U ఉంది. మొత్తం దేశంలోనే చాలా తక్కువ సెంటర్స్లో ఇంత పెద్ద ఐసీయూ సెటప్ ఉంటుంది. Twenty four hours critical care critical care చూసుకోవడానికి మా దగ్గర ఒక స్పెషలైజ్ టీం ఉంది. ఈ పేషెంట్ ఇటువంటి మెదడులో రక్తస్రావం జరిగిన వాళ్ళలో వ్యాసోస్పాజం అనేది చాలా ఇంపార్టెంట్. దానివల్లే పేషెంట్స్ అపస్మారక స్థితిలో ఉంటారు. ఇటువంటి వాటికి చాలా ఎక్స్పీరియన్స్ న్యూరో అనస్థీషియా టీమ్ అవసరము. ఈ న్యూరో అనస్థీషియా గురించి పేషెంట్ ఎలా కోలుకున్నాడు, దీని గురించి వివరించడానికి డాక్టర్ బృందా, డాక్టర్ పృథ్వీ వాళ్ళు ఏం చెప్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు గురుస్వామి, జమ్మలమడుగు, కడప జిల్లా. ఇట్లా నరాలు ఆపరేషన్ అయింది లోపల. దానివల్ల చాలా ఇబ్బంది పడ్డాం. ఎవరు చేయమంటే సార్ లాస్ట్కి ఇక్కడ వచ్చినాం. ఇక్కడ సారు బాగానే చేసి బాగా బతికినాం, లేదంటే చనిపోవాల్సింది.
ఆరోగ్యశ్రీ
సారు ఆరోగ్యశ్రీ కార్డులో చేసిండ్రు.
యాభై
చాలా ఇబ్బందులు పడినాం.
అరవై.
దానివల్ల ఇప్పుడు ఆరోగ్యంగా బాగానే ఉంది. రెండు నెలల వరకు కోమాలో అటు ఇటుకున్నాం. ఇప్పుడు కోలుకొని బాగానే ఉంది.
నుంచి టీబీ గూడూరు మండలము. మా అత్తయ్య గారికి మూడు సంవత్సరాల క్రితము న్యూరో సర్జరీ ఆపరేషన్ చేశారు. ఎందుకంటే బ్లడ్ క్లాట్స్ ఉన్నాయి. అది బయట వేరే కార్పొరేట్ హాస్పిటల్లో చేశాము. కానీ ఆమెకి తర్వాత ఉన్నట్టుండి పడిపోవడము అలా ఉండడం ద్వారా మేము బయట కూడా వేరే దిక్కులో చూపించాము. కానీ ఎక్కడ చూపించినా కానీ ప్రాబ్లం ఏం లేదు, అంతా బాగుంది అని అన్నారు. ఆమెకి తలలో క్లిప్స్ వేశారు బ్లీడ్ అవ్వకుండా, బ్లడ్ క్లాట్ అవ్వడం వల్ల. ఇక ఫైనల్గా మా ఊర్లో ఒక అతనికి, ఒక మా బాబాయ్కే చేశారు, సర్జరీ చేశారు.
బాబాయ్ కోలుకున్నాడు, టూ మంత్స్కి అంతా కోలుకునేసాడు. వాళ్ళు మాకు సజెస్ట్ చేశారు. మేము తిరుపతి ఇక్కడ బయట ఇవి చాలా దిక్కుల్లో తిరిగేసి వచ్చాము. ఎక్కడ ఏం లేదు, ప్రాబ్లం లేదు అని అంటున్నారు. స్కాన్లు అన్నీ చేస్తున్నారు, ఏ ప్రాబ్లం లేదంటున్నారు. ఇక ఫైనల్గా సార్ దగ్గర, అనంత్ సాయి సార్ దగ్గర ఒక డెసిషన్ తీసుకోండి, సార్ చాలా బాగా చేస్తున్నారు, ఇటువంటి క్రిటికల్ సిచ్యువేషన్ నుంచి మీ బాబాయ్ బయటపడ్డాడు, మీరు ఒకసారి వెళ్ళి సజెస్ట్ తీసుకోండి అని అనేసరికి మేము వచ్చి ఊరికి అది మెడిసిన్ ఏమైనా ఇస్తారేమో, ఫైనల్ డెసిషన్ కదా ఇది, చూద్దాం అనుకొని వచ్చాము. కానీ సార్ టెస్టులు అన్నీ చేసి ఇమీడియట్గా వెంటనే చాలా ఆకలి పడుతుంది అని అన్నారు. కానీ మాకు భయం వేసింది. కానీ సార్ సజెస్ట్ చేశారు, ఏమైనా మాకు సక్సెస్ ఎందుకంటే మేము సర్జరీ చేసే దగ్గర వాళ్ళంతా కూర్చున్నాము. ఆ పాప సార్ చాలా మార్నింగ్ స్టార్ట్ చేశారు. కానీ ఈవినింగ్. చాలా చాలా.